ఈరోజు మన గౌరవనీయులైన జె రాజనారాయణ గారి శాసనసభ్యులు వారి పుట్టినరోజు తరఫున మన లయన్స్ క్లబ్ వారు అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి, కార్యవర్గ సభ్యులు, గౌరవనీయులైన అందరూ కూడా, మాజీ అధ్యక్షులు పేరు పేరున అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అనాథ శరణాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని చేయడానికి అధ్యక్షులు గారు, వారి తరఫున కార్యదర్శి గారు, కోశాధికారి గారు, మిగతా గౌరవనీయులైన సభ్యులందరూ కూడా హాజరయ్యారు. ఎమ్మెల్యే గారు ఆర్ఆర్ గారు ఉండి ప్రజాసేవలు అందించి మా లయన్స్ క్లబ్ కూడా తరఫున మేము కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనే భాగ్యం కలిగింది. దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న బ్రహ్మారావు గారికి, దోపుకుంట దుర్గారావు గారికి, మన మోహన్ రావు గారికి, రవి గారికి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ లయన్స్ క్లబ్ అధ్యక్షులైన నరేంద్ర బాబు వాళ్ళ నాన్నగారిని మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నామండి.
అందరూ ఒకసారి ఎమ్మెల్యే గారికి హ్యాపీ బర్త్డే.